వాట్సాప్‌లో హాయ్ అని మెసేజ్ పెట్టండి, మీ ఇంటికే రేషన్ కార్డ్ పంపిస్తాను అంటున్నారు ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ రోజు నుంచి అంటే మే 15 నుండి కొత్త రేషన్ కార్డ్స్ని ఆన్లైన్ ద్వారా స్వీకరిస్తుంది. అంటే వాట్సాప్ ద్వారా కూడా మనం ఈ కొత్త రేషన్ కార్డ్స్కి అప్లై చేసుకోవచ్చు. ఈ వాట్సాప్ ద్వారా ఏ విధంగా కొత్త రేషన్ కార్డ్స్ని అప్లై చేసుకోవాలి, దీని ఈకేవైసీ ఎలా పూర్తి చేయాలి, అంతేకాకుండా మనకు కొత్త రేషన్ కార్డ్స్ ఎప్పుడు వస్తాయి, ఏ విధంగా మన చేతికి అందిస్తారు తదితర విషయాల్ని కంప్లీట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ని మీకు క్లియర్ క్రిస్టల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియో చివరి వరకు చూడండి. మీరు గనక మొదటిసారి నా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజల సౌకర్యార్థం న్యూ రేషన్ కార్డ్స్ని జారీ చేయడం మొదలుపెట్టింది. ఈ ప్రాసెస్ ఈ రోజు నుండి అంటే మే 15 నుంచి స్టార్ట్ చేసింది. ఇక్కడ ఈ ఎవరైతే కొత్త రేషన్ కార్డు కావాలో వాళ్ళు ఆన్లైన్లో కానీ లేక సచివాలయానికి కానీ వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, కేవలం వాట్సాప్ ద్వారా మాత్రమే కాదు, మీకు దగ్గరలో సచివాలయం ఉంటే అక్కడికి కూడా వెళ్ళి మీరు ఈ యొక్క కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు. ఎలాగైనా అప్లై చేసుకోవచ్చు. సో అంటే అది ఎప్పటి నుంచి అంటే ఈ రోజు నుంచి అప్లై చేసుకోవచ్చు. మనకి ఈ నెల 30 వరకు టైం ఇవ్వడం జరిగింది ప్రస్తుతానికి. ఆ తర్వాత టైం ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంది. అయితే 30 కల్లా మనం అప్లై చేసుకోవడం బెటర్. ఇక ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక వాట్సాప్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేసింది. ఆ నెంబర్ని మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్ని మీరు సేవ్ చేసుకొని వాట్సాప్లో హాయ్ అనే మెసేజ్ కనుక మీరు పంపినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రస్తుతం అందిస్తున్నటువంటి వివిధ సర్వీస్ యొక్క మొత్తం డీటెయిల్ అనేది మీకు డిస్ప్లే అవుతుంది. దాంట్లో న్యూ రేషన్ కార్డ్ అనే మెనూ మీద మీరు క్లిక్ చేసినట్లయితే అక్కడ నుంచి మీకు కొత్త రేషన్ కార్డ్ యొక్క అప్లికేషన్ అనేది డిస్ప్లే అవుతుంది. ఆ అప్లికేషన్ని బేసిక్ డీటెయిల్స్ ఫిల్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత మీరు దీంతో పాటుగా మీ ఆధార్ కార్డ్ని, అంతేకాకుండా మీ పాత రేషన్ కార్డ్ని, ఈ మూడిటిని కలిపి మీరు పంపించవలసి ఉంటుంది. అంటే ఆ రెండు కూడా మీరు స్కాన్ చేసుకోవాల్సి ఉంటుంది. స్కాన్ చేసుకోండి, లేకపోతే నీట్గా ఫోటో తీసుకోండి, ఏదైనా పర్వాలా. ఇక్కడ ఏంటంటే సో ఇప్పటి వరకు రేషన్ కార్డ్ అనేది లేకపోయినట్లయితే అలాంటి వాళ్ళకి ఆధార్ ఒకటి సరిపోతుంది. అలా కాకుండా ఒక స్త్రీకి రీసెంట్గా వివాహం అయ్యి ఆ భర్త ఆ భార్య కొత్త రేషన్ కార్డు పొందే సౌకర్యం ఉంటుంది. ఇలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పటి వరకు వాళ్ళు ఏ రేషన్ కార్డులో అయితే ఉన్నారో అది కూడా అటాచ్ చేయవలసి ఉంటుంది. జస్ట్ ఫర్ ప్రూఫ్ కోసం మాత్రమే. సో ఈ విధంగా మీరు ఈ సెట్ ఆఫ్ డాక్యుమెంట్స్ని పంపించిన తర్వాత సచివాలయ సిబ్బంది దాన్ని వెరిఫై చేసిన తర్వాత ఈకేవైసీ కోసం మీకు వాట్సాప్ ద్వారా మెసేజ్ పంపించడం జరుగుతుంది. ఈ వాట్సాప్లో మీకు ఈకేవైసీ మెసేజ్ వస్తుంది. అయితే ఈ కేవైసీ అనేది 5 సంవత్సరాల లోపు పిల్లలు, అలాగే 80 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్నటువంటి వృద్ధులకు ఈ కేవైసీ నుంచి మినహాయింపు ఇవ్వటం జరిగింది. మరి ఈ కేవైసీ ఎలా చేయించుకుంటాం? ఈ కేవైసీ అనేది మనం ఖచ్చితంగా మన సచివాలయానికి వెళ్ళి ఈ కేవైసీ చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ కేవైసీ అనేది చేయించుకోకపోతే మనకు రేషన్ కార్డు అనేది రాదు. ఇది చాలా కంపల్సరీ. ఈ కేవైసీ ద్వారానే మనకు కొత్త రేషన్ కార్డు అనేది వస్తుంది. ఇక ఈ కేవైసీ కూడా చేయించుకున్న తర్వాత మనకు కొత్త రేషన్ కార్డు ఎప్పుడు వస్తుంది? మనకు కొత్త రేషన్ కార్డు 6th June తర్వాత, అంటే most probably second week of the June మన సచివాలయ సిబ్బంది మన ఇంటికి తెచ్చి అందించడం జరుగుతుంది. ఈ విధంగా కొత్త రేషన్ కార్డ్స్ అనేవి పొందొచ్చు. ఇప్పటి వరకు ఎవరైతే అప్లై చేసుకోలేదో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక ఎవరు అప్లై చేసుకోవాలి? సో రీసెంట్గా మ్యారేజ్ అయినటువంటి కపుల్స్, అలాగే ఇప్పటికీ రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళు, widows, single women, single men, వీళ్ళందరూ కూడా కొత్త రేషన్ కార్డ్స్ కోసం అప్లై చేసుకునే అవకాశం ఉంది. సో కాబట్టి better to go for your సచివాలయం. అంటే వాట్సాప్లో ఇవన్నీ మీరు ఫోటో తీసి స్కాన్ చేసి ఇవన్నీ మీరు రిస్క్ పడటం కన్నా మీకు సచివాలయం అనేది దగ్గరలో ఉన్నట్లయితే సచివాలయానికి వెళ్ళి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ద్వారా చేయించుకోవచ్చు. ఫ్రీ ఆఫ్ కాస్ట్ ద్వారా చేయించుకోవచ్చు. అయితే ఇక్కడ ఒకటి ఉంది, ఏంటంటే ఈ కేవైసీ అనేది చేయించుకోవటానికి సో 24 రూపీస్ నుంచి 48 రూపీస్ అనేది ఛార్జ్ చేయడం జరుగుతుంది, depending upon the criteria. So కానీ వాట్సాప్ ద్వారా జస్ట్ అప్లికేషన్ పంపించడానికి ఎలాంటి ఖర్చు అనేది ఉండదు. సో కాబట్టి ఎవరైతే ఇప్పటి వరకు రేషన్ కార్డు లేదో ఇమీడియట్లీగా రేషన్ కార్డు కోసం ఈ విధంగా అప్లై చేసుకోండి. ఇది వీడియో. ఈ వీడియో మీద మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపం ద్వారా తెలియజేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చి.